ఇక వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని సిటీ ప్రజలకు సూచించింది జీహెచ్ఎంసీ. సాయంత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. సిటీ ఉత్తర ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. అలర్ట్గా ఉండాలని లోతట్టు ప్రాంతాల ప్రజలను హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. చెట్లు, కరెంటు పోల్స్ వద్ద ఉండొద్దని చెప్పారు. వాటర్ లాగింగ్, లోతట్టు ప్రాంతాల్లో స్పెషల్ టీమ్స్ పెట్టామన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని సిటీ ప్రజలకు సూచించింది జీహెచ్ఎంసీ. సాయంత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. సిటీ ఉత్తర ప్రాంతంలో 20 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. అలర్ట్గా ఉండాలని లోతట్టు ప్రాంతాల ప్రజలను హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. చెట్లు, కరెంటు పోల్స్ వద్ద ఉండొద్దని చెప్పారు. వాటర్ లాగింగ్, లోతట్టు ప్రాంతాల్లో స్పెషల్ టీమ్స్ పెట్టామన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. వర్షాల నేపథ్యంలో ముసారంబాగ్, మలక్పేట ప్రాంతాల్లో పర్యటించారు GHMC commissioner RV Karnan. Musarambagh bridge పనులను పరిశీలించారు. మూసీ వెంబడి ప్రయాణిస్తున్న నీటి ప్రవాహ ఉధృతిని పరిశీలించారు కమిషనర్. ముసారంబాగ్ బ్రిడ్జ్ పనులను నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలని ఆదేశించారు. మూసీ పరివాహక ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. వర్షాల సమయంలో మూసీతో పాటు వరద ప్రాంతాలకు వెళ్లకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు ఆర్వి కర్ణన్.